పల్లెటూరులో ఆదాయం తక్కువ, నగరానికెళ్లి చిన్న పనైనా చేసుకుంటే చాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. చేసే పనిపై నమ్మకం, సరైన ప్రణాళిక ఉంటే ఎక్కడున్నా ఆదాయం వస్తుందని గ్రామీణ మహిళలు నిరూపిస్తున్నారు. చేయి తిరిగిన నైపుణ్యాన్నే పెట్టుబడిగా పెట్టి లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. మరికొందరికి ఉపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ పల్లెటూరులో అంత ఆదాయం ఎలా వస్తుందని అనుకుంటున్నారా? అయితే ఈ కథనం చూడాల్సిందే.
ఇంటి పనుల తర్వాత మిగతా సమయంలో ఖాళీగా ఉండటం ఎందుకని భావించిన కృష్ణా జిల్లా Vakkalagadda కు చెందిన ఐదుగురు మహిళలు ఏదైనా వ్యాపారం చేయాలని సంకల్పించారు. భర్తకు, పిల్లలకు చేదోడు వాదోడుగా నిలవాలనుకున్నారు. ఒకరోజు వాకింగ్ చేస్తుండగా వీరికి పిండి వంటల వ్యాపారం ఆలోచన వచ్చింది. రెండు వేల మూడులో మధుర, రుచి, శ్రీసాయి హోమ్ ఫుడ్స్ సంస్థలను ఆరంభించి ఆలోచనను అమల్లోకి తెచ్చారు. కజ్జికాయలు, నేతి బొబ్బట్లు, సున్నుండలు, అరిసెలు, చలివిడి, పచ్చళ్లు, ఇతర ప్రత్యేక వంటలు చేస్తూ పెద్ద ఎత్తున ఆర్డర్లు పొందుతున్నారు.
కొన్ని చూసామండి. అవి చూసి మేము మేము కూడా మనం కూడా ఇలా చేయొచ్చు కదా, ఈ వంటలన్నీ మనకు వచ్చినాయే కదా అని చెప్పి మేము కూడా స్టార్ట్ చేసామండి. ఊళ్ళో సపోర్ట్ లేకపోయినా కానీ ముందు నాణ్యత నమ్మకంతో చేసి దినదిన అభివృద్ధిని చెందాము. ఒక్కొక్కరికి రెండు లక్షల ఆదాయం వస్తుందండి. ఈ కుటుంబానికి కూడా ఉపయోగపడుతున్నామని మాకు చాలా ఆనందంగా ఉంటుందండి. మళ్ళీ పది మందికి ఉపాధి కల్పిస్తున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
వడియాలు, అప్పడాలు, పచ్చళ్ళు, కారపళ్ళు అన్నీ చేసి ఎక్స్పోర్ట్ అవి పంపిస్తూ ఉంటామండి. ఇక్కడి నుంచి వైజాగ్, హైదరాబాదు అవన్నీ బస్సులు, ఆర్టీసీ బస్సుల్లో వేసి తీసుకెళ్ళి వాళ్ళే ఇచ్చేస్తారు. కాలక్షేపం ఉంది, అందరం కలిసి కరెక్ట్గా చేసుకుంటాం.
ఒక్కొక్కరు ఐదు వందల రూపాయల పెట్టుబడితో మొదలుపెట్టి ఆంధ్రులు మెచ్చే వంటలు తయారు చేసి దేశ నలుమూలలతో పాటు America, Australia, London, Singapore, Canada, Arab వంటి దేశాలకు ఎగుమతి చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. వచ్చిన ఆదాయాన్ని సమానంగా పంచుకుంటూ కలిసి ఉంటే కలదు సుఖం అనే నానుడిని నిజం చేస్తున్నారు.
టేస్టీగా ఉంటున్నాయని ఇంకా ఇంకా ఆర్డర్లు ఇస్తున్నారు. ఆర్డర్లు చూసుకుని మాకు ఎంత సంతోషం అంటే మాకు వచ్చిన డబ్బులు సంతోషం కన్నా కూడా ఎక్కువ సంతోషపడతామండి వాటిని చూసి. పండగ వచ్చిందంటే అసలు మాకు ఖాళీ ఉండదండి. రాత్రిపూట కూడా చేస్తాము. మేము ఇంత చేయగలుగుతున్నామంటే కస్టమర్ల ప్రోత్సాహమేనండి మాదంతా.
అమెరికా కూడా పంపిస్తాము వాళ్ళు అడ్రస్లు ఇస్తేను.
అక్కడి నుంచి కూడా చాలా బాగున్నాయి అని తీసుకున్నాక ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు మాకు. చాలా సంతోషం. టేస్ట్ చాలా బాగుంటుందండి. మేము వెన్న నెయ్యి వాడతాము. కాక నూనె కూడా సగం వాడిన తర్వాత తీసేస్తాము. దానివల్ల ఎవరైనా ఇష్టపడతారనమాట. నూనె వాసనలు రావు, చాలా ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పి అందరూ ఇష్టపడి కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఇక్కడే తీసుకుంటారు.
కొరియర్ సర్వీస్ వెళ్ళే ప్రతి దేశానికి మా సర్వీసెస్ వెళ్తానే ఉంటాయి. ట్రెడిషనల్ ఐటమ్ మొత్తం మేము తయారు చేయగలము, సాంప్రదాయ వంటలు. లోన్ తీసుకుని ఆంధ్ర బ్యాంక్ నుంచి ఇది ఈ బిల్డింగ్ ఒకటి ఏర్పరచుకున్నాము. ఇద్దరం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అని మాకు డ్వాక్రా గ్రూప్ కూడా ఉంది.
ఐదుగురు సభ్యులు మంచి ఆదాయం పొందటంతో పాటు మరో యాభై మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నారు.
రుచి హోమ్ ఫుడ్స్లో చేస్తానండి. చాలా బాగా చేస్తాం. డ్రైవర్ అండి. అతని కష్టం కాకుండా నేను కూడా కష్టపడి చేద్దామని జాయిన్ అవ్వి దీంట్లోనే చేస్తున్నానండి. చెక్కలు, చిక్కడాలు, కారపూస, అరిసెలు, కొబ్బరి బూరెలు అన్ని రకాలు వండుతామండి.
వచ్చిన వంటలు చేస్తూ రాని వంటలు నేర్చుకుంటూ నేను కూడా ఒక ఉపాధి కల్పించుకుంటాం అయింది. వాళ్ళు నాకు ఈ ఉపాధి ఇచ్చారు. దానివల్ల నేను కూడా నెలకి ఎంతో కొంత సంపాదించుకోగలుగుతున్నాను. దానివల్ల నాకు కావాల్సినవి కానీ, పిల్లలకు కావాల్సినవి కానీ నేను స్వయంగా ఖర్చు పెట్టుకుంటా, కానీ ఇక్కడ సంపాదించుకున్న డబ్బులు నాకు హెల్ప్ అవుతున్నాయండి.
మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని, విజయం సాధించటానికి ప్రాంతంతో సంబంధం లేదని Vakkalagadda వనితలు నిరూపించారు. తమ వంటకాలతో దేశ విదేశాల్లో వారికి రుచులు పంచుతూ నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.